ముందుకు ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో ఉన్నటువంటి ఒంగోలు కాట్ ఫ్రెండ్స్ మరి కనిపిస్తున్నాయి కదా మనకు. చెప్దాం, అన్నీ చెప్దాం. చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా ఉన్నాయి. నమస్కారం అండి, మీ పేరు?
మా పేరు మౌలాలి.
మౌలాలి. ఏనా పళ్ళలో ఉన్నాయి ఇవి?
ఆరు పళ్ళు ఉన్నాయి, ఆరు పళ్ళు ఉన్నాయి.
రెండు కూడా ఆరు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.50.
1.50 ఫ్రెండ్స్ మరి, 1,50,000, 1,50,000 చెప్తున్నారు. సేద్యపు కోడలా ఏనా బండకు పోయేటివి ఇవి?
పోయినవి, సేద్యం ఉన్నాయి.
సేద్యంతో పాటు బండకు పోయినాయా?
పోయినాయి.
సోమలగూడూరులో సెకండ్ ప్రైజ్ కొట్టినాయంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా పోల్కల్.
పోల్కల్ వాసస్సులు, మన సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు? మౌలాలి. నెంబర్ చెప్పండి మీది.
93.
93.
98.
98.
85.
85.
17.
17.
29.
లాస్ట్ 29. ఒకవేళ రైతు సోదరులు ఉన్న సెకండ్ వీటికి బేటలు చూపించే అవకాశం ఉందా లొకేషన్కి వస్తే? రైట్. నడిపి. మీరు అక్కడే కదా పోయేది? పా. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరంగంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.